breaking news, గుంటూరు జిల్లాలో ఒక హృదయ విదారకమైన ఘటన వెలుగులోనికి వచ్చింది. ఒక తల్లి, తల్లి అనడం కూడా మనసుకు నొప్పే, అమానవీయంగా ఇద్దరు పిల్లలపై దాడికి దిగింది. ఈ ఘటన ఫిరంగిపురం గ్రామాన్ని తీవ్ర విషాదంలోనికి ముంచింది. మరిన్ని వివరాలు తెలియచేయడానికి మా ప్రతినిధి కాల్లో ఉన్నారు. ముందుగా అక్కడ పరిస్థితి ఎలా ఉందో, ఏ విధంగా ఈ విషయం జరిగిందనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రవీణ్, చెప్పండి, అక్కడ అసలు ఏం జరిగింది, బాధితులు ఎవరు?
మౌనిక, గుంటూరు జిల్లాలోని ఫిరంగిపురం గ్రామంలో హృదయ విష విదాకరణ ఘటన చోటు చేసుకుంది. ఫిరంగిపురం గ్రామంలో చేసుకున్న ఈ ఘటన గ్రామస్తులను కుదిపివేసిందని చెప్పొచ్చు. సాగర్ అనే వ్యక్తి మొదటి భార్యకు జన్మించిన కవల కుమారులను రెండో భార్య లక్ష్మి తీవ్రంగా హింసించింది. ఆమె పిల్లలను గోడకేసి కొట్టడంతో ఆ చిన్నారి కార్తిక్ తల పగిలి అక్కడికక్కడే మృతి చెందిన ఘటన ఇక్కడ చోటు చేసుకుంది. అంతేకాదు, అతని సోదరుడు ఆకాష్ను కూడా తీవ్రంగా గాయపడగా ప్రస్తుతం అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని ఇక్కడ పూర్తి సమాచారం అందుతుంది. మౌనిక.
చాలా బాధాకరంగా ఉంది ప్రవీణ్. తల్లి స్థానంలో ఉన్నవారే ఇలాంటి క్రూరత్వం చూపించడం చాలా దారుణం అనేది చెప్పాలి. రైట్ ప్రవీణ్, లక్ష్మిపై పోలీసులు ఏమైనా చర్యలు తీసుకున్నారా?
అవును మౌనిక, పోలీసులు వెంటనే స్పందించారు. లక్ష్మిని అదుపులోకి కూడా తీసుకున్నారు. అంతేకాదు, లక్ష్మితో పాటు ఆమె భర్త సాగర్ పైన కూడా కేసు నమోదు చేశారు. ఇది నేరమే హత్య అనే కోణంలో కూడా ఇక్కడ వీళ్ళు ఆ పోలీసులు అయితే అనుమానం చేస్తున్నారు. ఎందుకనంటే పూర్తి దర్యాప్తు చేయ చేసిన తర్వాతనే పూర్తి వివరాలు బయటపెడతామని చెప్పేసి ఇక్కడ పోలీసులు అయితే చెప్పడం జరిగింది. మౌనిక,
ఆమె ఇలా ఎందుకు చేసిందని పోలీసులు అనుమానిస్తున్నారు? ఏమైనా కుటుంబ విభేదాల నేపథ్యంలో ఇలా జరిగిందంటావా?
అంటే దా దాదాపుగా దాని గురించే, అంటే కుటుంబ కుటుంబ కలహాల లేకపోతే ఇంకేదైనా కారణమా అనే కోణంలోనే దాదాపుగా పోలీసు పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారని మనకి ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది. మౌనిక,
గ్రామస్తుల స్పందన ఎలా ఉంది ఈ ఘటనపై? వారు ఎలా స్పందిస్తున్నారు?
నిజంగా అంటే గ్రామ గ్రామస్తులు మాత్రం ఇక్కడ తీవ్ర శోకసంద్రంలో ఉన్నారని చెప్పొచ్చు. ఎందుకనంటే ఇద్దరు పిల్లలు చనిపోవడంతో, అంటే రోజు వాళ్ళ కళ్ళ ముందే రోజు తిరుగుతూ ఆడుకునే పిల్లలు ఒక్కసారిగా మృతి చెందడం ఇక్కడ, అంటే ఇక్కడ ఒక అబ్బాయి మృతి ఒక ఒక అబ్బాయి మృతి చెందాడు, ఇంకొక అబ్బాయి అంటే అతనికి చికిత్స నడుస్తుంది. కాబట్టి అంటే మా కళ్ళ ముందే రోజు తిరిగే పిల్లలకు ఇలాంటి ఇలా జరగడం చాలా బాధాకరంగా ఉందని వాళ్ళు ఇక్కడ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మౌనిక,
తండ్రి అయిన సాగర్ ఈ సమయంలో ఎక్కడున్నాడు? అతని పాత్రపై పోలీసులు ఏమంటున్నారు?
అదే అంటే దాదాపుగా తన తండ్రిపై కూడా ఇప్పటికీ కేసు నమోదు చేసి అతన్ని కూడా దర్యాప్తు అయితే మొదలు చేపట్టడం చేపట్టడం జరుగుతుంది. ఎందుకనంటే ఈ కో అంటే ఈ ఈ కోణ ఈ విషయంలో ఎవరెవరు ఉన్నారు, కావాలనే వీళ్ళు ఏం చేశారు అనే ఒక విషయ విషయాన్ని అయితే పోలీసులు అయితే విచారణ అయితే చేపట్టారు. పూర్తి వివరాలు దర్యాప్తు తర్వాతనే వెల్లడయ్యే అవకాశాలు ఉన్నాయి. మౌనిక,
హింసకు గురైన మరొక చిన్నారి ఆకాష్ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? ఆయనకు వైద్యం అందుతుందా?
అంటే ప్రస్తుతం అతని పరిస్థితి విష విషమంగానే ఉందని చెప్పేసి సమాచారం అందుతుంది. ప్రస్తుతం అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా అడ్డుకునేందుకు స్థానికులు, అధికారులు, చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఏమైనా చర్యలు చేపడుతున్నారా?
అంటే నిజంగా ఇది నిజంగా ఇది ఇటువంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఇటు చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే గతంలో మనం చూసాం, చిన్న చిన్న పిల్లల పైన చాలా విషాదకరంగా అంటే ఇటు దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా మొన్న హోలీ రోజు నాడు కూడా ఇద్దరు పిల్లలను వాళ్ళ తండ్రే ఆ వాళ్ళ చేతులు కట్టేసి బకెట్ లో నీటిలో ముంచి చంపేసిన వైనం కనిపించింది. అంతేకాదు, కన్న తల్లే ఇక్కడ మన హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా వాళ్ళకు విషమిచ్చి రాత్రి పెరుగన్నంలో విషమిచ్చి చంపిన పరిస్థితులు కూడా కనిపించాయి. సో ఖచ్చితంగా చిన్న పిల్లలమైన ఇటువంటి దాడులు జరగకుండా ఖచ్చితంగా అవేర్నెస్ తీసుకురావాలి. ఇటువంటి ఘటనలు జరిగితే మళ్ళీ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్న స్థానికులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. Monika.
Right Praveen, thank you. ఇలాంటి అమానవీయ ఘటనలు మన సమాజాన్ని ఎన్నో ప్రశ్నలు అడిగేలా చేస్తున్నాయి. తల్లి ప్రేమను ఆశించి అమాయకంగా చూసే పిల్లలపై ఇలాంటి దాడులు తీవ్ర ఆవేదనకు గురి చేస్తున్నాయి. బాధితులకు న్యాయం జరగాలని, నిందితులకు తగిన శిక్ష పడాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.